మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hello, welcome to Suman T V. నేను మీ ప్రసన్న. ప్రస్తుతం మనము కడప డిస్ట్రిక్ట్ లో వైవి స్ట్రీట్ కు దగ్గరగా ఉన్నటువంటి రోశయ్య గారి దోశ సెంటర్ వద్ద అయితే ఉన్నాము. ఎక్కడైనా టిఫిన్ ఎక్కడ బాగా దొరుకుతుంది అని అంటే పలానా టిఫిన్ సెంటర్ లో అని చెప్తారు. బట్ దోశ ఎక్కడ బాగుంటుంది అంటే రోశయ్య గారి దోశ అని మాత్రమే చెప్తున్నారు. మరి ఏంటి అక్కడ స్పెషల్? ఆ దోశల యొక్క వెరైటీ ఏంటి? అంత టేస్ట్ ఎందుకు వచ్చింది? ఎందుకు ప్రజలు దాని మీద అంత మక్కువ చూపిస్తున్నారు? వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే మనం కూడా తప్పకుండా అక్కడ విజిట్ చేసి టేస్ట్ చూడాల్సిందే. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వెళ్దాం. సో ఫైనల్ గా అయితే మనం rosayya dosa దగ్గరికి వచ్చేసాము. లోపలికి వెళ్ళేసి ఓనర్ తో మాట్లాడి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. అన్న నమస్తే, నా పేరు ప్రసన్న, సుమన్ టీవీ నుంచి వచ్చాము.
నమస్తే అండి, నా పేరు రాజా అండి.
అన్న, ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా దోశ పలానా చోట బాగుంటుంది, రోశయ్య గారి దోశ తింటే మాత్రము మళ్ళీ మళ్ళీ పార్సల్స్ తీసుకొని పోయి వేరే ఊరికి కూడా తెప్పించుకునే విధంగా ఈ దోశ సెంటర్ అయితే, రోశయ్య గారి దోశ సెంటర్ అయితే మారిపోయింది.
అవునండి,
మరి ఇంతటి ఫేమస్ అవ్వడానికి గల ప్రత్యేక కారణం ఏంటి?
ప్రజలు ఆదరించినారు కాబట్టి రోశయ్య హోటల్ అనేది ఈరోజు ఫేమస్ అయింది.
మీ పేరు రాజా అని చెప్పారు, మరి ఇక్కడేమో rosayya dosa అని ఉంది. మరి ఏంటి ఆ రోశయ్య ఎవరు? ఆయన మీ ఫాదరా?
నా పేరు రాజమ్మ, నా మా నాన్నగారి పేరు రోసయ్య, రోసయ్య గారు అండి.
అన్న, ఇప్పుడు నాన్నగారి పేరు మీద ఈ టిఫిన్ సెంటర్ పెట్టారు, మరి మీరు స్టార్ట్ చేస్తారా, మీ నాన్నగారే స్టార్ట్ చేశారా?
నాన్నగారు thirty five thirty five years చేశారండి. తర్వాత నేను పదహారు సంవత్సరాల నుంచి నేను రన్ చేస్తున్నాను.
సో ఇక్కడైతే ఇన్ని రకాల టైప్స్ ఆఫ్ దోశలు అయితే ఉన్నాయి, మరి చాలా ప్రిపరేషన్ ఉంటుంది.
అవును, మార్నింగ్ ఫైవ్కి లేస్తే సెవెన్ కల్లా సెవెన్ థర్టీ కల్లా స్టార్ట్ రెడీ అవుతాయండి.
మరి మీరు ఎన్ని గంటలకు లేస్తారు?
తర్వాత మేము సెవెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది షాపు. మళ్ళీ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు మళ్ళీ ప్రిపరేషన్ ఉంటుంది. పిండి, కారము, కారం వచ్చి టూ అవర్స్ పడుతుందండి.
ఓ
తరగాలి, ఒట్టి మిరపకాయలు ఒలుచుకోవాలి, ప్రాసెస్ టూ అవర్స్ పడుతుంది కారానికి. తర్వాత ఫోర్ ఓ క్లాక్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఫోర్ నుంచి టెన్ వరకు ఉంటుందండి. మళ్ళీ
సో ఇంత పని ఉంది కాబట్టి మీరు వర్కర్స్ ఏమన్నా పెట్టుకున్నారా?
నలుగురు ఉన్నారండి.
చట్నీలు అంటారు కదా, చాలా రకాల చట్నీలు పొళ్ళు దొరుకుతాయి ఇక్కడ అంటున్నారు, మరి అవి ఏంటేంటి?
అవునండి, అవును అవును. పప్పుల చట్నీ, పచ్చి కారము, కారము, బొమ్మ చట్నీ, పప్పుల పొడి, చింతాకు పొడి, చిట్లం పొడి, కాజు, పన్నీరు, చీసు, వెన్న.
ఓ చాలా రకాల దోశలు అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి అంటున్నారు. ఇక్కడ రోశయ్య గారి దోశ స్పెషల్ అంటున్నారు.
అవును,
ఆ దోశలో ఏంటి ఆ స్పెషల్?
దోశ దోశలో బొమ్మ చట్నీ, కారము, పొడి, నెయ్యి, చింతాకు పొడి, కాజు, పన్నీరు, చీసు, ఆనియన్స్, టమోటాసు, కొత్తిమీర, క్యారెట్ అన్నీ మిక్స్ అవుతాయండి.
ఏమేం వేస్తారు?
వెజిటేబుల్స్, మళ్ళీ వెన్న కూడా వేస్తామండి దాంట్లో.
ఓ అసలు చెప్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది. మరి పిజ్జా దోశ అని ఏదో అంటారు, లేదా?
మన దగ్గర ఉండదు మా పిజ్జా దోశ లేదు. మన దగ్గర ఓన్లీ కా రోసే స్పెషల్ కాజు దోశ, పన్నీర్ దోశ, చీసు, నెయ్యి కారము, టమోటా దోశ, ఆనియన్ దోశ.
అంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, ఒక్కొక్క దోశ ఎంతెంత కాస్ట్ ఉంటుంది అంటే దాని టైపుని బట్టి ఉంటుందా కాస్ట్?
దాని రేట్లు అంటే ఇప్పుడు మనకు కాజు ఉంది, కాజు వచ్చి వన్ కిలో వచ్చి థౌజండ్ రూపీస్ ఉంది, గీ ఎయిట్ హండ్రెడ్ ఉంది. దాని తగ్గట్టు దాని రేట్లు పెట్టామమ్మా. కారం దోశ ఉంది థర్టీ ఫైవ్, అంటే దాని దాని రేట్ థర్టీ ఫైవ్ ఎందుకు ఉందంటే దానికి తగ్గట్టు దాని రేట్ నిర్ణయించాం. ఈ కా స్పెషల్ ఉంది కదా రోసే స్పెషల్, దాంట్లో ముంతమాడ నుంచి పన్నీరు చీజు, ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చదు, ఒకరికి కారమే నచ్చుతుంది, ఒకరికి వచ్చి స్పెషలే నచ్చుతుంది. వాళ్ళకి నచ్చింది వీళ్ళకి నచ్చాలని లేదు కదా. అలా వాళ్ళ కారం దోశ వాళ్ళు కారం దోశ లైక్ చేస్తారు, దోశ స్పెషల్ లైక్ చేసే వాళ్ళు దోశ స్పెషల్ లైక్ చేస్తారు.
సో ఇక్కడ క్రౌడ్ అయితే చాలా ఉంటుంది.
అవును,
అసలు దోశకు వచ్చిన వాళ్ళైతే చాలా లేట్ అవుతుంటుంది అక్కడికి వెళ్తే అనని అనుకోవడం కూడా విన్నాము.
ఫార్టీ ఎయిట్ ఇయర్స్ మా ఇది
మరి ఎలా హ్యాండిల్ చేస్తున్నారు అంతమందిని?
చేయాలి కదమ్మా. ఆ హార్డ్ వర్క్ చేసింటేనే ఈ రోజు ఈ రోశయ్య గారి దోశ అనేది స్టాండర్డ్గా నిలబడింది. మేము క్యాటరింగ్లు కూడా చేస్తామా, హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, ఎక్కడికైనా సరే మన ఇండియా ఆల్ ఇండియా ఓవర్ మేము చేస్తాం. రాజస్థాన్ కూడా వెళ్ళి వేస్తాం మేము.
అంటే ఎలా జరుగుతుంది ఇదంతా?
మాకు ఒక థౌజండ్ టూ థౌజండ్ దోశలు క్యాటరింగ్ ఇచ్చినారనుకో, మేము అక్కడికి వెళ్ళి వేస్తాం,
ఓకే, మీరే ఇక్కడ ఇదంతా తీసుకెళ్లేసి అక్కడే ఉండి వాళ్ళకు సర్వ్ చేస్తారా?
అక్కడే వేస్తాం. మేము హైదరాబాద్లో వేస్తాం, బెంగళూరు, చెన్నై మూడు చోట్ల కూడా మాది సపరేట్ క్యాటరింగ్ వర్కర్స్ ఉన్నారు, ఒక సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళను పంపించి చేస్తాం. సేమ్ ఇక్కడ ఎలా చేస్తామో అక్కడ
అంటే ఒక రోజుకి మీ దగ్గరికి ఎంతమంది కస్టమర్స్ వస్తుంటారు?
ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ వస్తున్నారు.
ఓకే అన్న, ఇది అడగచ్చు అడగకూడదో తెలీదు, మీకు ఎంత ఉంటుంది రోజుకి లాభం?
లాభం అంటే ఫోర్ మెంబర్స్ వర్కర్స్ ఉన్నారు, తర్వాత రెంట్లు సరుకులు అన్నీ మీకు తెలిసిందే.
అంటే ఒక రోజుకి ఇన్ రోజుకి థౌజండ్ ఉంటుందా?
థౌజండ్ రూపీస్ ఉంటుందండి. థౌజండ్ పాత నిండు మినరల్
సో ఫైనల్ గా అయితే నా దగ్గరికి కూడా rosayya dosa అయితే వచ్చేసింది. నేను కూడా టేస్ట్ చేసి ఇది ఎందుకు ఇంత ఫేమస్ అయ్యిందో మీకు టేస్ట్ చేసి చెప్తాను. వావ్, నిజంగా అండి, చెప్పడం కాదు కానీ ఎందుకు ఇంత ఫేమస్ అయ్యిందో ఇప్పుడు అర్థమవుతుంది. చాలా టేస్టీగా ఉంది. కాజు వేశారు, పన్నీర్ వేశారు, చీజ్ ఇవన్నీ చాలా బాగా వేశారు.
చీజ్, వెన్న వెన్న.
చాలా అద్భుతంగా అనిపిస్తుంది దోశ. చూస్తుంటే చూడ్డానికి ఎంత అట్రాక్టివ్ గా ఉందో తినడానికి కూడా అంతే రుచిగా ఉంది. అంటే నమస్తే, మీ పేరేంటి?
నమస్తే అండి, నా పేరు జ్యోతి అండి. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, ఆయుష్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను విజయవాడలో.
విజయవాడ అంటున్నారు, మరి కడపలో ఈ ఓకే ఇక్కడే.
కడప లోకలే వర్క్ చేసేది విజయవాడలో. కాకపోతే ఎప్పుడు వచ్చినా కూడా ఇట్లా బజార్లో కాబట్టి దోశ కోసము ఖచ్చితంగా rosayya dosa మా ఇంటికే వస్తాము. మా పిల్లల్ని అందరినీ తీసుకొస్తాను. మేము కర్నూలు నుంచి కడపలో వస్తే దారిలో దోశ తినే ఇంటికి వెళ్తాము. ఇంట్లో దోశ పిండి ఉన్నా కూడా నేను విజయవాడలో కూడా ప్రతి ఒక్కరికి చెప్పాను, మన కడప కారం దోశ ఫేమస్, ఫలానా వన్ టౌన్ దగ్గర రోశయ్య గారి దోశ ఉంటుంది, వెళ్ళండి అనేసి చెప్పాను. ఈ పక్కనే రంగారెడ్డి సార్ అనేసి మా హోమియోపతి డాక్టర్ ఉన్నారు. సార్ కూడా చాలా బాగా చెప్తుంటారు, పక్కనే క్లినిక్.
ఇక్కడ ఫేమస్ ఏంటంటే చిట్లం పొడి దోశ.
ఆ,
చిట్లం పొడి అనేది మన కడప ప్రొద్దుటూరు వాళ్ళకే తెలుసు, విజయవాడ సైడ్ తెలీదు.
ఆ,
నేను చెప్పాను. సో దోశ పాయింట్ అంటే కడపలో rosayya dosa point. It's very nice, చాలా టేస్టీగా ఉంటుంది.
ఆ. మీరు మరి ఇంత
With pleasure, with pleasure. Okay, thank you so you are most welcome.
thank you aunty, thank you so much.
Okay,
మరి ఇంత టేస్టీ దోశ అయితే మనం తిన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
అసలు ఆ రోజంతా ఇంకా రోజు దోశ తినాలనిపిస్తుంది. ఇంకా వేరే టిఫిన్ జోలికి వెళ్ళాం. ఇంట్లో కూడా మా పిల్లలు అంటారు, అమ్మ మేము వెళ్ళి తీసుకొస్తాం, నువ్వు టిఫిన్ పని పెట్టుకోకు, హ్యాపీగా దోశలు తెచ్చుకొని తిందామంటారు. కాబట్టి వేరే టిఫిన్ జోలికి వెళ్ళామన్నమాట.
సో మనకి ఇక్కడ రోశయ్య దోశ సెంటర్ ఉండడం మన లక్కీ అన్నమాట.
Yeah yeah we are Kadapa people are almost all are lucky.
um. ఉమ్, అవునవును, ఇంత tasty food మన ఏరియాలో కూడా ఉందంటే మనం ప్రౌడ్ గా ఫీల్ అవ్వాల్సిన విషయం.
Okay, yeah, we are all proud of about Rosayya dosa.
Yes yes
Okay, thank you, thank you for your
okay, thank you ma'am. మీకు వాళ్ళు చెప్తా అంటారు కదా అన్న దోశ సూపర్ గా ఉంది అలా ఇలా అన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం ఉంటుంది.
ఓకే,
కస్టమర్లు తిని కడుపు నిండా తిని బాగుంది, చాలా బాగుంది అంటే ఇంకా దానికి మించిన తృప్తి అనేది ఉండదు.
చాలా బాగా చెప్పారన్న. అస్సలు మీరు ఇంత బిజీగా ఉన్నా కూడా మా కోసం టైం కేటాయించి మాకు మంచి సమాచారాన్ని ప్లస్ ప్రజలకు కూడా ఇంత మంచి ఫుడ్ ఇక్కడ అవైలబుల్ గా ఉంది కడపలో కూడా అని ఈ మాటల ద్వారా అయితే తెలిసింది. So thank you so much. Cameraman సూర్యతో మీ ప్రసన్న.